అందరికీ నమస్కారం. Teluginti Aadabidda ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చేపల ఫ్రై ఎలాగో చూద్దాం. దానికి కావలసినవి: ముందుగా శుభ్రం చేసుకున్న చేప ముక్కలు, పసుపు, ఉప్పు, కారం, కరివేపాకు, కొత్తిమీర, చేపల మసాలా, ధనియాల పొడి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్లు సాల్టు, కారం రెండు స్పూన్లు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీంట్లో చేపల మసాలా ఒక రెండు టీ స్పూన్లు ఇలా వేసుకుని, ఒక రెండు టీ స్పూన్లు ధనియాల పొడి ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకోసారి ఇలా కలిపేసుకుందాం. ఇవన్నీ మసాలాలన్నీ కలిపేసుకున్నాం కదా, ఉప్పు, కారం, పసుపు, ఫిష్ మసాలా, ధనియాల పొడి కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాం, కొద్దిగా కొంచెం కొత్తిమీర. ఇవి కూడా ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుని, చూసారుగా ఆయిల్ కాగింది. ఇప్పుడు మనం ఫిష్ ముక్కలు ఇలా వేసేసుకుందాం. కరివేపాకు ఉంది కదా, కాస్త చిటపటలాడుతుంది. ఇలాగా ఇలా వేసేసుకుని చూసారుగా, ఇవి ఒకసారి ఇలాగా తిప్పుకుందాము. రెండు వైపులా బాగా ఫ్రై అవ్వాలి. ఇలాగా ఇంకొక పది నిమిషాలు ఉంటే చేప ఫుల్గా ఫ్రై అయిపోతుంది. ఇలాగా బాగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు ఇవి తీసేసుకుందాము. ఇలా తీసేసుకుని ఇలా తీసేసుకున్నాయి సర్వ్ చేసేసుకుందాం. ఇలాగ ఫ్రై చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవాలి. చూసారుగా, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. సబ్స్క్రైబ్, లైక్, షేర్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి, ఎలా ఉందో చెప్పండి.